తిర్యాని మండలంలోని ఎల్లమ్మ గుడి దగ్గర ప్రారంభించినటువంటి, శంకుస్థాపన చేసినటువంటి మరి రేకుల షెడ్ నిర్మాణానికి కృషి చేసినటువంటి జిల్లా నాయకులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు అనిల్ గౌడ్ గారికి మా యొక్క తెలంగాణ మోకుదెబ్బ తరపున, జిల్లా, రాష్ట్ర, జిల్లా తరపున తనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గౌడ సంఘం తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రేకుల షెడ్ అయితే వేస్తున్నారు, సంతోషం. దానితో పాటు ప్రహరీ గోడ కూడా అయ్యే విధంగా కృషి చేయాలని చెప్పి తనను కోరుకుంటూ, అంతేకాకుండా ముఖ్యమైన సమస్య మొన్నటిదాకా ఎమ్మెల్సీ దండే విఠల్ గారి దగ్గర దృష్టికి తీసుకెళ్ళిండు. ఆ దండే విఠల్ గారు మాట్లాడడం జరిగింది ఎమ్మెల్సీ సభలో. ఆయనను దానికి మేము అందరం కూడా పోయి మోకుదెబ్బ తరపున ధన్యవాదాలు తెలియజేసినాం. అదేవిధంగా సన్మానించినాం. అయితే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి తందుకు అనిల్ గౌడ్ గారు ఎంత కృషి చేయాలని చెప్పి, జిల్లా ఏదైతే ఏజెన్సీలో ఉన్న గౌడ సంఘాలకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చనిపోయినట్టయితే ఆ కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. కాబట్టి అది కొంచెం ముఖ్య ఉద్దేశంతో మనకు ఏదో గొంతమ్మ కోరికలు కూడా అవసరం లేదు. ఓన్లీ ఏదైతే లైసెన్సులు ఉన్నాయో ఆ లైసెన్సులు పునరుద్ధీకరణ చేస్తే సరిపోతుంది. మనకు ఆ చెట్లెక్కి ఈ జీవనోపాధి చేసుకునే గీత కార్మికుల కుటుంబాలు ఏమన్నా ఆ ప్రమాదవశాత్తు మరణించినట్లయితే వాళ్ళ కుటుంబాలు కొంచెం రోడ్డు మీద పడకుండా కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ మధ్య కాలంలో మన జిల్లాలోనే ఒక 10 మంది దాకా చనిపోయడం జరిగింది. చాలా బాధాకరం ఉన్నది. కాబట్టి దీన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి తన వంతు కృషి చేసి అది అయ్యే విధంగా చేస్తారని ఆశిస్తూ గౌడ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.